Welcome back to VG updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు అందరికీ నమస్కారం అండి. ఎట్టకేలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి లబ్ధిదారుల అంటే ఆసరా పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో వచ్చేసి రేపు అనగా ఈ తారీఖు నుంచి తెలంగాణలో పెన్షన్ డబ్బులు అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ₹2000 ప్లస్ ₹4000 ఆసరా పెన్షన్ డబ్బులను మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రిలీజ్ చేస్తూ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి సీతక్క గారు సభలో మాట్లాడుతూ డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఒకేసారి పెన్షన్ లబ్ధిదారుల బ్యాంక్ ఖాతాలలో 2 నెలలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులు ఎవరికైతే సెప్టెంబర్ నెల పెన్షన్ డబ్బులు జమ కాలేదో వారందరికీ మొదటి నెల సెప్టెంబర్ నెల, ఇక ఈ నవంబర్ నెలలో రిలీజ్ అయ్యేటువంటి అక్టోబర్ నెల పెన్షన్ డబ్బులు జమ చేసేటువంటి వారందరికీ అక్టోబర్ నెల, సెప్టెంబర్ నెల 2 నెలల పెన్షన్ డబ్బులు ఒకేసారి కొంతమంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపటి నుంచి అయితే జమ చేయబోతున్నట్లు సమాచారం అయితే రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఎవరెవరికి ఎప్పటి నుంచి రేపు ఈ ఆసరా పెన్షన్ డబ్బుల్ని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతుందో మనం ఈ వీడియోలను అయితే సమాచారాన్ని అయితే తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. ఇక దీంతో పాటుగా మన తెలంగాణలో ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు చేయూత పెన్షన్ లబ్ధిదారుల కింద కొత్త పెన్షన్ డబ్బులను చేయూత పథకం కింద ₹4000 ₹6000 డబ్బులను అయితే రిలీజ్ చేద్దామని అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచిస్తుంది. ఇక ఎట్టకేలకు ఇస్తామని చెప్పినటువంటి ఈ కొత్త పెన్షన్ డబ్బులు కూడా తెలంగాణలో ఎవరెవరికి ఎప్పటి నుంచి రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయో కూడా మనం ఈ వీడియోలో సమాచారాన్ని అయితే క్లుప్తంగానైతే అర్థమయ్యే విధంగా తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. ఇక దీంతో పాటుగా తెలంగాణలో మహాలక్ష్మి పథకం కింద ప్రతి మహిళకి రేషన్ కార్డు ఉన్నటువంటి మహిళకు 18 నుండి 55 సంవత్సరాల లోపు పెళ్ళైనటువంటి మహిళలందరికీ మనకైతే 2500 రూపాయలు ఏడాదికి 30,000 రూపాయల డబ్బులను అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయబోతుంది. ఇక ఈ రెండు కొత్త పథకాలు తెలంగాణలో ఎప్పుడు రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయి, ముఖ్యంగా రేపు ఏ ఏ జిల్లాలలో ఈ అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలను అయితే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోని లైక్ చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా అయితే మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక మనం అప్డేట్లకి వచ్చినట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే శుభవార్తనైతే ప్రకటించడం అయితే జరిగింది, తీసుకొని రావడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు ఒకేసారి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో 4000 రూపాయలు, 6000 రూపాయల పెన్షన్ డబ్బులనైతే మనకి రాబోతున్నటువంటి డిసెంబర్ నెల చివరి ఆఖరి నుంచి అయితే రిలీజ్ చేసే అవకాశాలు ఉన్నాయని రాష్ట్ర ప్రభుత్వం అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీంతో పాటుగా తెలంగాణలో ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో ఇటు మహిళలకు కూడా మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు కూడా మహిళలకైతే రిలీజ్ చేయబోతున్నట్లు భారీ ఎత్తున బిగ్ సమాచారం, బిగ్ అప్డేట్ని అయితే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక తెలంగాణలో ఇది ఇలా ఉండగా దాదాపు రెండు కొత్త పథకాలు డిసెంబర్ నెలలో రిలీజ్ చేయకముందు ఇక ఈ నవంబర్ నెల చివరి ఆఖరి నుంచి, అంటే రేపటి నుంచి ఈ నెల చివరి ఆఖరిలోపు 2000 రూపాయలు ప్లస్ 4000 రూపాయలు మనకి అక్టోబర్ నెలకు సంబంధించినటువంటి ఆసరా పెన్షన్ డబ్బులనైతే మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంపిణీ చేయబోతున్నట్లు భారీ అప్డేట్ని అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ డబ్బులు బ్యాంక్ ఖాతాలలో జమ కావాలంటే తప్పకుండా KYC updates, NPCI link updates అనేది చేసుకోవాలని తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం మనకైతే సమాచారాన్ని అయితే వెల్లడించడం అయితే జరిగింది. ఇక దాదాపు రేపు అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులను విడతల వారీగానైతే ఈ నెల చివరి ఆఖరిలోపు పంపిణీ చేయబోతున్నట్లు సమాచారం. ఇక ఈ రోజున అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys. జై హింద్.